Welcome to our channel Telugu Prabha. నేను మీ జర్నలిస్ట్ yagnamurthy. Peddi Ram Charan కథానాయకుడిగా నటిస్తున్నటువంటి సినిమా షూటింగ్ కూడా దాదాపు పూర్తి కావచ్చింది. పోస్ట్ ప్రొడక్షన్ పనులు కూడా ఒకవైపు జరుగుతూ ఉన్నాయి. ఏప్రిల్ ముప్పైవ తేదీ విడుదలకు ఈ సినిమా రెడీ అవుతుంది. వేసవి సందర్భంగా ఈ సినిమా మీద చాలా భారీ అంచనాలు ఉన్నాయని చెప్పేసి మనందరికీ తెలుసు. చికిరి చికిరి సాంగ్ ఏఆర్ రెహమాన్ స్వరకల్పంలో వచ్చినటువంటి ఆ పాట చాలా భారీ విజయాన్ని, ఒక బ్లాక్ బస్టర్ విజయాన్ని సాధించింది. ఎక్కడ పట్టినా గానీ ఆ పాట వినిపిస్తూనే ఉంది. దానికి సంబంధించి ఆ పాటతోటి అనేక మంది వేల సంఖ్యలో రీల్స్ కూడా చేశారు. ఇప్పుడు ఈ సినిమా సంబంధించినటువంటి ఒక డెవలప్మెంట్, ఒక అప్డేటు మన దృష్టికి వచ్చింది. ప్రస్తుతం సోషల్ మీడియాలో అది వైరల్ అవుతా ఉంది. నార్త్ అమెరికాకు సంబంధించినటువంటి డీల్ ఈ సినిమా పూర్తి చేసుకుంది అనేది తాజాగా వినిపిస్తున్నటువంటి ఆ సమాచారం. సో ఎవరు ఆ డీల్ ని కుదుర్చుకున్నారు అంటే ఎవరో ఆ డిస్ట్రిబ్యూటర్, నార్త్ అమెరికా డిస్ట్రిబ్యూటర్ ఎవరు అనేది ఇంకా బయటికి రాలేదు. బట్ సెవెన్ మిలియన్ డాలర్స్ ఆ బిజినెస్ జరిగింది, ఆ డీల్ జరిగింది అని చెప్పేసి ఇప్పుడు బయట విస్తృతంగా వినిపిస్తూ ఉంది. సో సెవెన్ మిలియన్ డాలర్స్ అంటే నార్త్ అమెరికా అంటే యుఎస్ఏ ప్లస్ కెనడా కలిపి అరవై మూడున్నర కోట్ల రూపాయలు. భా మన ఇండియన్ రూ కరెన్సీలో చూసుకుంటే అరవై మూడున్నర కోట్ల రూపాయల డీల్ అనుకోవాలి. మరి అది నిజంగా చెప్పాలంటే వినటానికి చాలా నిజమేనా ఇది, ఇంత పెద్ద డీలు పెద్దికి అవుతుందా, అది సాధిస్తుందా ఆ కలెక్షన్స్ అని వెంటనే ఒక సందేహం వస్తుంది. కానీ పెద్ది మీద అలాంటి నమ్మకం అందరూ కూడా పెట్టుకుంటూ ఉన్నారు. కేవలం చిత్ర బృందమే కాదు, ట్రేడ్ వర్గాల నుంచి కూడా పెద్ది మీద చాలా పాజిటివ్ బజ్ అనేది క్రియేట్ అయ్యిందని చెప్పేసి తెలుస్తూ ఉంది. ఒక పాన్ ఇండియా సినిమాగా, నిజానికి పెద్ది అనేది ఆ టైటిల్ చూస్తే అది పాన్ ఇండియాకి యాప్ట్ టైటిల్ అనిపించదు, ఒక లోకల్ ఫ్లేవర్ కనిపిస్తుంది. అది కూడా ఎక్కువగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఒక ప్రాంతంలో, సో గోదావరి ప్రాంతానికి సంబంధించినటువంటి కథ. సో అక్కడ పెద్ది అనేటువంటి పేరు మామూలుగా చాలా మందికి ఆ పాపులర్ గా వినిపిస్తూ ఉంటుంది. పెద్దయ్య, పెద్ది ఇట్లాంటి మాటలు. సో మరి అలాంటి ఒక పెద్ది అనేటువంటి ఒక యువకుడి కథ, తన గ్రామాన్ని లేదా తన వాళ్ళని క్రికెట్ ఆడి ఎలా గెలిపించాడు, ఒక సమస్యని ఎలా సాల్వ్ చేశాడు, ఒక చాలా పెద్ద మనిషిని అవతల చాలా శక్తివంతుణ్ణి ఎదుర్కొని తను ఏం చేశాడు, ఏం సాధించాడు అనేది ప్రధానాంశంగా ఆ సినిమాని బుచ్చిబాబు సానా, సుకుమార్ శిష్యుడు, ఉప్పెనతోటి తన తొలి సినిమాతోటే ఒక సంచలనాన్ని సృష్టించినటువంటి దర్శకుడు ఇప్పుడు తన రెండో సినిమా పెద్దిని తీశాడు. మరి ఇప్పుడు ఏకంగా ఆ నార్త్ అమెరికా డీల్ ఏదైతే ఉందో సెవెన్ మిలియన్ డాలర్స్ డీల్ అనేది అది నిజంగా సూపర్బ్ డీల్ అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. అయితే నిజంగా అంటే కనీసం అక్కడ మరి ఏ స్థాయిలో ఎయిట్ మిలియన్సా లేదా టెన్ మిలియన్ డాలర్స్ని ఆ సినిమా వసూలు చేస్తుందా, కనీసం టెన్ మిలియన్ డాలర్స్ అన్న వసూలు చేస్తుంది అనే నమ్మకం కలిగితేనే ఆ ఏడు సెవెన్ మిలియన్ డాలర్స్ డీల్ అనేది కుదిరే అవకాశం ఉంది. ఇప్పుడు నిజంగా ఆ డీలు సెవెన్ మిలియన్ డాలర్స్ ఏనా లేదా తక్కువ ఎక్కువ, అతి త్వరలోనే దా దానికి సంబంధించినటువంటి మరింత విశ్వసనీయ సమాచారం మనకైతే అందుతుంది. అప్పుడు మళ్ళీ మరోసారి మీతో దాని గురించి మాట్లాడతాను. ప్రస్తుతానికి ఒక స్పెక్యులేషన్గా ఇప్పుడు సోషల్ మీడియాలో జరుగుతూ ఉంది. ఈ ఈ డీల్ గురించినటువంటి ఆ విశేషం అంతా కూడా ఇప్పుడు ప్రాచుర్యంలోకి వచ్చింది. సరే చూద్దాం, రంగస్థలం లాంటి ఒక సినిమా తర్వాత ఒక రగ్గుడు అవతారంలో ఆ సినిమాలో ఒక మొరటు అవతారంలో కనిపించిన తర్వాత మళ్ళీ ఆ తరహా ఆ మొరటు అవతారంలో Ram Charan కనిపిస్తున్నటువంటి సినిమా ఇది. janhvi kapoor అచ్చియమ్మ అనేటువంటి పాత్రలో ఆమె ఫక్తు గ్రామీణ యువతిగా కనిపించబోతోంది. శివరాజ్ కుమార్ ఈ సినిమాలో గౌరునాయుడు అనేటువంటి ఒక పవర్ఫుల్ రోల్లో ఆయన కనిపించబోతూ ఉన్నారు. సో ఆయన క్యారెక్టర్ కూడా ఒక హైలైట్ కాబోతుంది. అలాగే దివ్యేందు శర్మ మిర్జాపూర్ అనేటువంటి సిరీస్ ద్వారా బాగా పాపులర్ అయినటువంటి నటుడు. సో తను ఇందులో పెద్దిని ఎదుర్కొనేటువంటి క్రికెట్ లో అతను కనిపించబోతున్నాడు ఆపోజిట్ వ్యక్తిగా. అలాగే జగపతి బాబు కూడా కీలక పాత్ర చేస్తున్నారు. సో దీనికి ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ అనేది, అలాగే రత్నవేలు సినిమాటోగ్రఫీ, సో ఈ రెండు కూడా ఎసెట్స్ గా ఉంటాయని చెప్పేసి ఆ చిత్ర బృందం నుంచి మనకు వినిపిస్తున్నట్టు అనమాట. మరి చూద్దాం రాబోయే రోజుల్లో, అంటే నార్త్ అమెరికాకు సంబంధించినటువంటి ఒక అప్డేట్ వచ్చింది, అనధికారికమైనటువంటి అప్డేట్. అలాగే మిగతా ఏరియాలకు సంబంధించి కూడా ఈ బిజినెస్ డీల్స్ ఎలా కుదిరాయి, ఏంటి ఆ ప్రీ బిజినెస్ వాల్యూ ఎంత, ఇది మరోసారి మనం మరో వీడియోలో మాట్లాడుకుందాం. అంతవరకు let us wait and see.